నమస్తే, డాక్టర్ కృష్ణంరాజు, Nadipathy Goshala. ఇవన్నీ కూడా మన దగ్గర Miniature, micro Nadipathy cattles. Miniature అనేది రెండున్నర లోపు, మైక్రో అనేది అడుగున్నర రెండు అడుగుల లోపు, నానో అనేది వన్ ఫీట్ లోపు, వన్ ఫీట్ మ్యాక్సిమం హైట్ పన్నెండు అంగుళాలు. అదే నాడీపతి అనేది ఇంకా చిన్న సైజు. ఇలా రకరకాల వేరియంట్లతో న్యాచురల్గా ఆవుని చిన్న సైజ్ చేయటం ద్వారా ఈ వీటి జీవనం విఐపి అంటే రాయల్ ఫ్యామిలీ అనేది రాయల్గా బతకటం అనేది సంతరించుకుంది. సుమారుగా మన భారతదేశంలోనే చాలామంది వివిఐపీస్ అంటే ప్రతి సీఎం కూడా మన దగ్గర నుంచి ఐదు ఆవులు ఒక ఎద్దును కూడా ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు తీసుకున్నారు, యోగి ఆదిత్యనాథ్ గారు, ఇంకా ఎంతోమంది ప్రముఖులు, ఆశ్రమాలు, చాలామంది ఇళ్లలో ఇప్పుడు మన ఈ ఆవుల్ని పెంచుకుంటున్నారు. అంటే కుక్క పిల్లల బదులు ఈ ఆవుల్ని రీప్లేస్ చేయడం అనేది జరుగుతుంది. దీనికి చాలా సంతోషంగా ఉంది. దీనికి మీరు అందరూ నాకు చాలా ఆదరించారు. ఈ కృషికి నాకు ఇలా చేయడానికి పదహారు పద్దెనిమిది సంవత్సరాలు పట్టింది. ఇదంతా కూడా మీ ఆదరణ, మీ ప్రేమ, మీ సపోర్ట్ వల్ల కూడా ఇదంతా జరిగింది. ఈరోజు మనకి మన గోశాలలో పదహారు వందల ఆవుల పైన మనం ఇప్పుడు వరకు డెవలప్ చేయడం జరిగింది. ఉన్నాయి కూడా మనకున్న స్ట్రెంత్. దీన్నే భవిష్యత్తులో ఇంకా ఎక్కువ పెంచాలని, సుమారుగా ఒక లక్ష ఆవుల వరకు ప్రొడ్యూస్ చేయాలని మనం అనుకుంటున్నామండి. అదే ప్రాజెక్ట్తో మనం ముందుకెళ్తున్నాం. ఇంకా చాలా బయట వాతావరణంలో మోసపూరితంగా Miniature, మైక్రో అనే ఆవుల్ని అమ్మటం జరుగుతుంది. సహజంగా అది అసలు Miniature జాతి కాదు, మైక్రో జాతి కాదు. అదంతా కూడా పుంగనూరుకి చెందిన దూడలు మాత్రమే, పాలు తాగే దూడలు మాత్రమే గ్రహించాలి. తర్వాత అవి భవిష్యత్తులో ఎదగటం జరుగుతుంది. ఇది Miniature కానీ మైక్రో కానీ ఎవరి దగ్గర ఉండే అవకాశం ఏమాత్రం కూడా లేదు. ఎందుకంటే వాళ్ళ ఎవరి దగ్గర బ్రీడర్స్ ఉండవండి. ఈ బ్రీడర్స్ని తయారు చేసిందే నేను, దీనికి పేరు పెట్టిందే నేను. ఇంకా బయట నుంచి ఏమన్నా మన దూడలు తెచ్చినా వాటిని మ్యూటేషన్ అంటే కొన్ని వైద్య విధానం ద్వారా హైట్ పెరగకుండా చేయటం అనేది టెక్నిక్. ఇది నాకు మాత్రమే తెలిసింది, బయట వాళ్ళకి తెలిసే విధంగా లేదు. అందుకని వేరే వాళ్ళ దగ్గర ఈ Breed ఉండటం అనేది పూర్తిగా అబద్ధం అని చెప్పవచ్చు. మళ్ళీ ఒకసారి అందరికీ చెప్పేది ఏంటంటే, ఈ విషయంలో ఎవరన్నా కొనుక్కుంటే పుంగనూరు జాతి దూడలుగా మాత్రమే కొనుక్కోండి, కానీ Miniature అని మైక్రో అని ఎవరన్నా చెప్పినా నమ్మవద్దు, మీరు ఇబ్బంది పడవద్దు, ఆవుల్ని ఇబ్బంది పెట్టవద్దు అని మరొకసారి కోరుకుంటున్నాను.